Hi friends, welcome back to our channel. మీకు లాస్ట్ టైం వీడియోలో ప్రాన్స్ పిక్కల్ అనేది ఎలా తయారు చేసుకోవాలో చూపించారు కదండి మా అత్తయ్య. అయితే ఈ వీడియోలో chicken pickel అనేది ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తారు. అంతకంటే ముందుగా మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వారు ఉన్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
ఈరోజు చికెన్ పచ్చడి పెడుతున్నానండి. ఇది పారం కోడి అనమాట. కిలో పారం కోడి తీసుకున్నాం. ఇది నాటుకోడి పచ్చడిలా ఉంటుంది. ఇప్పుడు క్లీన్ చేస్తున్నాను. దీంట్లో వేస్ట్లన్నీ తీసాను, క్లీన్ చేస్తున్నానండి. శుభ్రంగా ఇలా క్లీన్ చేసుకుని ఇలా కన్నాల గిన్నెలోకి తీసుకుంటే వాటర్ అంతా కిందకు వచ్చేస్తుంది. ఇలాగా రెండు సార్లు క్లీన్ చేసుకోవాలన్నమాట. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఫస్ట్ ధనియాలు, జీలకర్ర, కారం, నిమ్మకాయ, ఉప్పు, బిర్యానీ ఆకు, అల్లం వెల్లుల్లి పేస్ట్, తర్వాత దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు, చెక్క, లవంగాలు, యాలకులు మొత్తం మూడు మూడు స్పూన్ స్పూన్ తీసుకుని ఒక కేజీ చికెన్కి పొడి చేసుకుని ఉంచుకున్నామండి. అలాగే ధనియాలు, జీలకర్ర పొడి, ఇవి ఉప్పు వేసుకుని ఒక రెండు నిమ్మకాయలు పిండేస్తున్నానండి దీనికి. సాల్ట్, నిమ్మకాయ పిండేసి స్టవ్ మీద పెట్టేసామండి. ఇది బాగా ఉడికిపోయిన తర్వాత దీంట్లో వాటర్ అంతా అయిపోయే వరకు ఉడికించాలి. ఇది ఉడికిన తర్వాత మిగతా వీడియో చూపిస్తాను మీకు. మూత మధ్యలో ఒకసారి ఇలాగ కలుపుకుంటే కింద ముక్కలు పైకి, పైన ముక్కలు కిందకి కలిపితే బాగా మెత్తగా అవుతాయండి. కుక్కర్ పెట్టేయచ్చు, కానీ పీసు కరెక్ట్గా ఉండదని కుక్కర్ పెట్టలేదు. అంటే పీసులు చిన్నవి కొట్టించాం కదండి, దానివల్ల అనమాట. ఇలాగే నేను ఉడికించేస్తున్నాను.
చక్కగా ముక్క మెత్తగా అయింది. ఇప్పుడు ఈ ఉడికిపోయిన చికెన్ తీసుకొచ్చి ఆయిల్ బాయిల్ చేసుకొని చికెన్ ఇందులో వేస్తామండి. మొత్తం చూసారా ఫ్రెండ్స్, వేసిన వాటర్ అంతా అయిపోయి మనం అసలు వాటర్ వేయలేదు. ఈ చికెన్లో వచ్చిన వాటర్ నిమ్మరసంతోనే ఉడికించాం. సాల్ట్తోనే ఉడికిన తర్వాత వాటర్ అంతా దగ్గరికి అయిపోయి ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకుంటున్నాం. చక్కగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట అండి. ఫ్రై చేసి తీసుకున్నాం అండి చికెను. అదే ఆయిల్లో అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై చేసుకుంటున్నాం. ముద్ద తిని రెండు ముద్దలు తిని
రండి, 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 రండి. దా, దా. కంటి నేను కొడతాను, నువ్వు కొట్టకు. దా. రండి, రండి, రండి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిపోయిందండి. నిమ్మరసం వేస్తున్నాం. అంటే రెండు నిమ్మకాయలు అల్లం వెల్లుల్లి పేస్ట్లో కూడా ఉడికించేసుకుంటున్నాం అన్నమాట. ఇప్పుడు కొంచెం బిర్యానీ ఆకు వేసుకుంటున్నాం అండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ నిమ్మరసం చక్కగా ఉడికిపోయిందండి. ఇప్పుడు చికెన్ వేసేస్తున్నాం. చికెన్ వేసి పౌడర్ వేస్తున్నా.
వెళ్ళిపోయాడు.
ఒక రెండు స్పూన్లు అయితే చాలు.
కొట్టరు.
ఫ్రై అయిన తర్వాత ఇలాచి, దాల్చిన చెక్క, లవంగాలు పొడి చేసుకున్నాం కదండి, అదొక స్పూన్ వేసుకుంటున్నాను. గరం మసాలా పౌడర్. బయట రెడీమేడ్గా కొనుక్కుని తెచ్చుకునే కంటే మనం ఇంట్లోనే పొడి చేసుకుని వేసుకుంటే టేస్ట్ చక్కగా వస్తుంది. మనం చల్లారిన తర్వాత కారం తగినంత కారం వేసుకుందామండి, ఎందుకంటే కలర్ డార్క్ అయిపోకుండా ఉండడం కోసం. చల్లారనిద్దామండి ఒక ఐదు నిమిషాలు. చల్లారిపోయిందండి. ఇప్పుడు కారం వేసేస్తున్నాను. మేమైతే కారం కొంచెం ఎక్కువ తక్కువ లేకుండా కరెక్ట్గానే తింటాం. మీరు ఎలా కావాలో అలా వేసుకోండి. చూసారా ఫ్రెండ్స్, మంచి కలర్ వచ్చింది. అంతే. ఇప్పుడు చల్లారిన తర్వాత బాటిల్లో పెట్టేసుకోండి. Okay friends.